టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు ఆప్తుడు, యువనేతకు అనుబంధ సోదరుడిగా ప్రజల మన్ననలు, ఓర్పుతో ఉద్దండల కోటలకు తూట్లు పొడిచిన ఆయన రాజకీయ చాణక్యత అందరికీ స్ఫూర్తిదాయం. ప్రజల మన్ననలే తనకు రక్షాన్ని భావించి భావితరాలకు బాసటగా నిలుస్తూ సమిష్టి నాయకత్వంతో నమ్ముకున్న ఆదరించిన తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. పర్చూరు చరిత్రలో ఎవరూ ఎప్పుడు చూడని విధంగా ఊహించని రీతిలో పర్చూరు కోటపై పసుపు జెండాను హ్యాట్రిక్ గా ఎగరవేసి పర్చూరును ప్రగతి పథంలో నడిపిస్తున్న పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావుపై P9 ప్రత్యేకం. పర్చూరు ప్రజల విశ్వసనీయత పొందిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుకు మాత్రమే సొంతమని అక్కడ ప్రజలు అంటారు. నమ్ముకున్న ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు ఏలూరు కల్పించిన నమ్మకం, భరోసాతో రాజకీయాల్లో కొత్త ఒరవడి మొదలైంది. ప్రజల ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా అడుగులు వేస్తూ వారి సమస్యలు తెలుసుకుంటూ వాటి పరిష్కార మార్గాలతో ఎమ్మెల్యే సాంబశివరావు ప్రజల మదిలో చెరగని ముద్ర వేసుకున్నారు. తనను గెలిపించిన ప్రజలకు జవాబుదారీతనంతో ఉండటంతో పాటు ప్రజా శ్రేయస్సు కోరే ప్రజాసేవకుడిగా అనునిత్యం ప్రజల కోసం పనిచేయడం ఆయన సహజ నైజంగా మారడంతో ప్రజలు ఆయన వెంట నడుస్తున్నారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ అభివృద్ధి, సంక్షేమం, ప్రజాసేవను ఆయుధాలను మలుచుకొని నాయకుడంటే సాంబన్న అనే నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. అధినేత చంద్రబాబు మెచ్చిన నాయకుడిగా ఎమ్మెల్యే ఏలూరి రికార్డు సృష్టించారు. ప్రతిపక్షంలో పార్టీ రథసారథిగా పగ్గాలు చేపట్టి నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు. ఉమ్మడి ప్రకాశం, గుంటూరు జిల్లాల నేతలను ఏకతాటిపైకి తీసుకొచ్చారు. పార్టీ ఏ కార్యక్రమం నిర్వహించినా విజయవంతం చేయడంలో సఫలీకృతులయ్యారు. జిల్లా నేతలతో ప్రతి సమస్యపై ఐక్యంగా ఉద్యమించారు. ఉమ్మడి ప్రకాశం స్ఫూర్తిని రాష్ట్రమంతా చాటేలా కొత్త జవసత్వాలు నింపారు. అధినేత చంద్రబాబు నాయుడుకు సన్నిహితుడిగా ఉంటూ పార్టీ పటిష్టతకు అహర్నిశలు శ్రమించారు. ప్రతిపక్షంలో సైతం క్రమశిక్షణ కలిగిన ఒక కార్యకర్తలా పనిచేసి అందరి చేత ప్రశంసలు అందుకున్నారు. ప్రతిపక్షంలో సైతం ప్రజాసేవ, అభివృద్ధి, అంకితభావంతో ఆదర్శ యువ ఎమ్మెల్యేగా జాతీయ అవార్డును దక్కించుకుని అందరి జేజేలు అందుకున్నారు. చంద్రబాబు నాయుడు మెచ్చిన నేతగా అరుదైన గౌరవం దక్కించుకున్నారు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు. పర్చూరు నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ తాను కాలు పెట్టిన ప్రతి చోట ప్రగతి బాటలకు మార్గం వేసుకుంటూ ముందుకు వెళ్తూ పర్చూరు నియోజకవర్గ రూపురేఖలను మార్చివేస్తూ కొత్త చరిత్రకు నాంది పలుకుతున్నారు. ఓర్పు, సహనం, శాంతి, ఆప్యాయత, అనురాగాలను ఆయుధాలుగా చేసుకుని పర్చూరు నియోజకవర్గాన్ని ప్రశాంత నిలయంగా మార్చారు ఎమ్మెల్యే ఏలూరి. ప్రతి క్షణం ప్రజల కోసం, ప్రగతి కోసం అనే నినాదంతో పర్చూరు నియోజకవర్గాన్ని ప్రగతి బాట పట్టించి అభివృద్ధికి సారథిగా సాంబశివరావు నిలిచారు. ఒకవైపు నియోజకవర్గం అభివృద్ధి, మరోవైపు ఉద్దండలకు సైతం తన వ్యూహాలు అందకుండా పార్టీ అభ్యున్నతికి ఎమ్మెల్యే ఏలూరి విశేష కృషి చేశారు. సమర్థత, అంకితభావం, కష్టపడే తత్వం, విశ్వసనీయత కలిగిన నేతగా అధినేత చంద్రబాబు వద్ద గుర్తింపు తెచ్చుకున్నారు. చంద్రబాబు ఆశీస్సులతో రాజకీయాల్లో అడుగుపెట్టిన ఎమ్మెల్యే ఏలూరి ఆది నుంచి కొత్త ఒరవడి సృష్టించి రాజకీయం సాగిస్తున్నారు. అధికార పక్షం అంచనాలు తలకిందులు చేస్తూ విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుని పార్టీ విజయబాట ఎగరవేయడంలో కీలకంగా వ్యవహరించారు. అందరి సమిష్టి కృషితో అధికార పక్షం ఆట కట్టించారు. ప్రభుత్వ అసమర్థ నిర్ణయాలను అసెంబ్లీ సాక్షిగా ఎదురొడ్డి పోరాడారు. అనుక్షణం అధినేత చంద్రబాబుకు అండగా నిలిచారు. నియోజకవర్గంలో అధికార పార్టీ అరాచకాలను తన రాజకీయ చతురతతో కట్టారు. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల ఓట్ల తొలగించేందుకు అధికార పక్షం చేసిన తన రాజకీయ చాణక్యంతో ఛేదించి రాష్ట్రం మొత్తం నివ్వెరపోయేలా వైసీపీ ప్రభుత్వాన్ని గడగడలాడించారు. నాయకులకు, కార్యకర్తలకు ఒక భరోసా, నమ్మకం, విశ్వాసాన్ని కలిగించిన ఎమ్మెల్యే ఏలూరి పర్చూరు నియోజకవర్గాన్ని పసుపు కోటగా మార్చారు. ప్రజలకు అనుక్షణం అండగా ఉంటూ వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ ప్రతి కుటుంబానికి ఓ అన్నలా, తమ్ముడులా, కుటుంబ సభ్యుడిగా కలిసిపోయారు. తన ఉన్నత ఆలోచనల రాజకీయంతో రాజకీయాల్లో సమూల మార్పులకు నాంది పలికారు. విజయాలనే హారంగా మలుచుకుని తిరుగులేని విజేతగా నిలిచారు. ఏలూరికి ఎదురు నిలిచే నేతలే లేరనే రీతిలో ప్రస్థానం సాగించారు. వైసీపీ తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకున్న సమయంలో సైతం ప్రత్యర్థులను మట్టి కరిపించి ఓటమి ఎరగని నేతగా చరిత్ర సృష్టించారు. జనం మెచ్చిన నాయకుడిగా ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఎదిగారు. పర్చూరు నియోజకవర్గ రూపురేఖలు మార్చి నియోజకవర్గ చరిత్రలో నూతన అధ్యాయాన్ని లిఖించారు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు. దశాబ్దాల ప్రజల స్వప్నాన్ని నెరవేర్చి ప్రజల హృదయాలలో చెరగని ముద్ర వేశారు. చరిత్రలో సాధ్యం కాని ఎన్టీఆర్ వారధి నిర్మాణం చేసి ఆ బ్రిడ్జిపై నడిచి వచ్చి మళ్లీ ఓటడుగుతానని ప్రతినపూని ఎన్టీఆర్ వారధి బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి ఆ వారధిపై నడుచుకుంటూ వెళ్లి ఓటు అడిగిన వారధి సారథిగా సాంబన్న రికార్డు సృష్టించారు. ఒకటి రెండు కాదు, ఇలా ఎన్నో బ్రిడ్జీలు, రహదారులు నిర్మాణం చేసి పర్చూరు నియోజకవర్గాన్ని పునర్నిర్మాణం చేపట్టారు. ఎక్కడ కాలు పెడితే అక్కడ అభివృద్ధి అనే ఆయుధాన్ని ప్రజలకు పరిచయం చేసి ప్రగతి బాటసారిగా ఎమ్మెల్యే ఏలూరి నిలిచారు. భావితరాలకు సైతం నాయకుడంటే సాంబన్న అనిపించేలా బాటలు వేశారు. రాజకీయాల్లో యువతకు పెద్దపీట వేసి రాజకీయాల వైపు నడిచేలా చేశారు. రాజకీయ ఉద్దండులకు సైతం అందని వ్యూహాలు పన్నుతూ యువ నాయకత్వానికి మార్గదర్శకునిగా మారారు. ప్రతి సమస్యను ఓర్పుగా ఎదుర్కొంటూ వచ్చిన అవకాశాలను మలుచుకొని తన లక్ష్యం దిశగా అడుగులు వేశారు. భవిష్యత్తు పరిస్థితులను వాస్తవానికి దగ్గరగా అంచనాలు వేస్తూ వేగంగా వ్యూహాన్ని అమలు చేస్తూ తన తెలివితేటలు, ధైర్యంతో ముందుకు సాగారు. కష్ట నష్టాలకు భయపడకుండా నిగ్రహంతో తన రాజకీయ చతురతతో విజయ తీరాలను చేరారు. పటిష్టమైన నాయకత్వాన్ని తయారు చేసి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. పర్చూరు నియోజకవర్గ ఆవిర్భావం నుంచి ఎవరూ సాధించలేని హ్యాట్రిక్ విజయాన్ని తన పేరట సువర్ణాక్షరాలతో లిఖించి పర్చూరు పసుపు కోటకు రారాజుగా నిలిచారు ఏలూరి సాంబశివరావు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.